కొంచెం మరి తలదాచుకోవాలి తప్పించి మనం చేసేది ఏముందమ్మా? ఏమ్మా ఇప్పుడు ఈ ఇల్లు మట్టి గోడలు ఉంటాయమ్మా, కొంచెం కొన్ని ఇల్లు ఏంటంటే పైన ప్లాస్టింగ్ చేసి మట్టి గోడలు, మట్టి గోడలు ఏమవుతుందంటే తడిసిపోతాయి, తడిసిపోయి బూ నానిపోయి బూరిలో నానిపోయి గబుక్కుని ప్రమాదం జరుగుతుంది. మనం ఏం చేయగలం చెప్పండి? ఏమ్మా ఇప్పుడు వస్తువు పోతే మళ్ళీ మనం చేయించుకోవచ్చు బతుకుంటే, మెయిన్ ప్రాణాలు కాపాడుకోవాలి మనం. ఏమ్మా మొత్తం మీరు చూడండి, ఇంకా పెరుగుతున్నట్టుంటే మాత్రం మీరు బయటకు వచ్చేయండి. ఏమ్మా నాకు తెలిసి వచ్చి ఈ ఇక్కడ దాకా ఇవన్నీ ఖాళీ చేసేయడం మంచిది, ఎందుకంటే కంపల్సరీ ఇవాళ రాత్రికి ఇదంతా మునిగిపోద్ది. ఆ ఈ ఇల్లు సగం ములుగుతుంది ఇవాళ రాత్రికి. ఇప్పుడు ఇరవై వేల క్యూసెక్లు నీరు వదిలేరు చెల్లి, ఇంకో పదివేల క్యూసెక్లు నీరు వచ్చేది. ఇప్పుడు మళ్ళీ పైనుంచి నీరు వచ్చేస్తుంటే ఏం చేస్తారు వదలపోతే వాళ్ళు? ఏమ్మా చూడండి, ఆలోచించండి మీరు. ఏంటంటే మన ప్రాణాలు ముఖ్యం. ఏమ్మా మనం ఏంటంటే మనకి నీరు ఇదే కదా అని అనుకోవద్దు. ఇప్పుడు మనకి పొద్దున్న ఈ నీరు లేదు కదా, ఇప్పుడు ఇంకొక రెండు గంటలు పోయిందంటే మన ఇళ్ళ మీదకి వచ్చేది కంపల్సరీ.